యాక్సియం ఫోర్ మిషన్లో భాగంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళిన భారత వ్యోమగామి శుభాంశుతో సహా మరో ముగ్గురు వ్యోమగాములు మరికొన్ని గంటల్లో భూమి మీదకు రానున్నారు. అంతర్జాతీయ స్పేస్ స్టేషన్ ఐఎస్ఎస్ నుంచి డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ అన్డాకింగ్ జరిగినట్లు స్పేస్ ఎక్స్ ప్రకటించింది. ఇరవై మూడు గంటల పాటు ప్రయాణించిన తర్వాత ఆ డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ భూమి మీదకు రానున్నది.
వచ్చేసింది.
రేపు మధ్యాహ్నం మూడు గంటలకు వ్యోమగాములు ఫ్లోరిడాలోని నదీ జలాల్లో దిగనున్నారు. రెండు వారాల మిషన్ కోసం ఈ నలుగురు జూన్ ఇరవై ఐదున ఐఎస్ఎస్కు బయలుదేరి వెళ్ళిన విషయం తెలిసిందే.
ఫోటో తీసా.
యాక్సియం ఫోర్ మిషన్లో భాగంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళిన భారత వ్యోమగామి శుభాంశుతో సహా మరో ముగ్గురు వ్యోమగాములు మరికొన్ని గంటల్లో భూమి మీదకు రానున్నారు. అంతర్జాతీయ స్పేస్ స్టేషన్ ఐఎస్ఎస్ నుంచి డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ అన్డాకింగ్ జరిగినట్లు స్పేస్ ఎక్స్ ప్రకటించింది. ఇరవై మూడు గంటల పాటు ప్రయాణించిన తర్వాత ఆ డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ భూమి మీదకు రానున్నది.
వచ్చేసింది.
రేపు మధ్యాహ్నం మూడు గంటలకు వ్యోమగాములు ఫ్లోరిడాలోని నదీ జలాల్లో దిగనున్నారు. రెండు వారాల మిషన్ కోసం ఈ నలుగురు జూన్ ఇరవై ఐదున ఐఎస్ఎస్కు బయలుదేరి వెళ్ళిన విషయం తెలిసిందే.